నమస్తే అండి అందరికీ, welcome to Chandu seven. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ చందుని. చాలా రోజులైంది కదండి లాంగ్ వీడియో పెట్టక. మరి ఏం చేద్దామండి, కొంచెం పని ఎక్కువ ఉండి ఇబ్బందిగా ఉండి ఎడిటింగ్ చేయడానికి కూడా ఇబ్బంది అయిపోయింది, అందుకే పెట్టలేదు. ఇంకా ఈ వీడియో వచ్చి వరల వరమహాలక్ష్మి పూజ రోజుదండి. ఆ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో, అలాగే పూజ ఎలా చేసుకోవాలి, ఏమేమి నైవేద్యాలు పెట్టాలి, మళ్ళా పూజ ఎలా తీయాలి, తీసేటప్పుడు ఏమేమి తప్పులు చేయకూడదు అనేది ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఇంకా పూర్తిగా చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, అలాగే వెళ్ళిపోకండి ప్లీజ్. నేను పడిన కష్టానికి ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను కదా, చేయకోకుండా మాత్రం ఉండలేను కదా, అందుకని. ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్ కల్లా లేచినానండి. లేచి ఇంకా బయట అంతా కల్లాపు జల్లినాను. కల్లాపు అంటే పేడ నీళ్ళు కాదు, మళ్ళా మామూలు పసుపు పొడి వస్తుంది కదండి, రంగు పొడి, అది అది చల్లేసి ఇంక ఇంట్లో వచ్చి గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని గ్యాస్కి అయితే బొట్లు బొట్లు పెట్టి అలాగే ముగ్గు కూడా వేసుకున్నానండి. నాకు మా ఊర్లో పెద్ద శత్రువు అంటే కరెంటోడండి. ఎప్పుడు అవసరం ఉన్నా, ఎప్పుడు పండగలు ఉన్నా, ఎప్పుడు పూజలు ఉన్నా మార్నింగ్ ఫైవ్ కల్లా తీసేస్తాడండి. ఎప్పుడు నైన్కో ఎయిట్ టెన్కో ఇస్తాడు ఒక్కొక్కసారి. పిల్లలకి స్కూల్కి రెడీ చేయాలా, బాక్సులు కట్టాలా, ఏమన్నా చట్నీలు మసాలాలు అలాంటివి వేసుకోవాలన్నా చాలా ఇబ్బంది అండి. ఇంకా ఆ తర్వాత ముగ్గు అయితే వేసినాను. వేసేసి ఇంకా పూజకైతే రెడీ చేస్తున్నానండి. మార్నింగ్ కరెంట్ లేకపోవడం వల్ల ఛార్జింగ్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని నేను ఇదైతే రెడీ చేసినాను అమ్మవారిని. అందుకనే నేను వీడియో ఏది తీయలేదండి, ఎందుకంటే కరెంట్ లేదు, మబ్బు. నేను వీడియో తీసినా కూడా మీకు ఇక సరిగ్గా క్లారిటీగా కనిపించదని చెప్పి నేను కరెంట్ ఉన్న లేకపోవడం వల్ల నేను చీర కట్టేది కానీ అక్కడ కింద ముందు కం బియ్యపిండితో ముగ్గు వేసుకొని ఆ తర్వాత అమ్మవారిని అయితే ప్రతిష్ఠించినానండి. ఆ వీడియో ఏది తీయలేకపోయినాను, ఎందుకంటే ఇప్పుడు అందరికీ చాలా వీడియోస్ ఉన్నాయిలేండి, నేను పెట్టకపోతే ఏముంది కానీ. ఆ తర్వాత అయితే గో గోధుమ పిండితో బూరెలు అయితే చేసినానండి. మామూలుగా అందరికీ తెలుసు కదండి, బెల్లంని బెల్లము నీళ్ళు వేసి కాగపెట్టి గోధుమ పిండిలోకి వేసి అందులోకి కొబ్బరి కొద్దిగా యాలక్కల పొడి వేసేసి ఒక గంట తర్వాత ఇలా పునుగుల లెక్క వేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఇంకా నాకు ఓలిగలు అవన్నీ చేయడానికి కుదరలేదండి, చెప్పింది కదా కరెంట్ లేదని చెప్పి బూరెలు చేయడానికి కూడా కరెంట్ లేకపోయండి. ఇంకా ఆ తర్వాత నైవేద్యాలు అయితే కూడా క్షీరాన్నం అమ్మవారికి, అలాగే నానబెట్టిన శనగలు, బూరెలు, మళ్ళా ఉద్దివడలండి, ఉద్దిగారెలు. మార్నింగ్ సెవెన్ కల్లా అమ్మవారిని ప్రతిష్ఠించి అప్పుడే నేను వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టి ఉదింగడ్డలు అయితే పెట్టినానండి. మళ్ళీ వంటలన్నీ చేయడానికి లేట్ అవుతుందని చెప్పి ఇంకా తర్వాత అయితే తులసమ్మకు గుణ దీపం పెట్టుకున్నాను. ఇంటి ముందర గుణ గుమ్మం ముందర గుణ దీపాలు పెట్టినాను. మామూలుగా అయితే తులసమ్మకు దీపం పెట్టుకోనండి నేను, ఎందుకంటే మా చెర్రీ ఉంది కదండి, మీరు చూసే ఉంటారు నా వీడియోస్లో మా చెర్రీని. ఇట్లా దీపాలు పెడితే కూడా మా చెర్రీ అయితే కూడా ఒత్తులు తినేసి నూనె తాగేస్తుందండి. మళ్ళీ చెర్రీకి ఒకరు కాపలా ఉండాలి ఆ దీపాలకి చెర్రీకి, అందుకని చెప్పి పూజలు పండగలప్పుడు మాత్రమే నేను దీపాలు పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడైతే పూజ అంతా అయిపోయిందండి. పూజ నేను ఎక్కడ చూసినానంటే భక్తి టీవీలో నైన్ థర్టీ నుంచి టెన్ ట్వంటీ వరకు చేసిరండి పూజ. అమ్మవారిది వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలనేది అంతా క్లియర్గా చూపించిరి. నేను భక్తి టీవీలో చూసుకొని పూజ అయితే చేసినానండి. ఇంకా తర్వాత అమ్మవారికి మనము దీపము ధూపము ఎంత వేసుకున్నా మళ్ళా మనకు మనము సాంబ్రాణి అనేది వేసుకొని తీరాలండి. ఇంకా ఆ తర్వాత అయితే టెన్ థర్టీకి పూజ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్కి ట్వెల్వ్ వరకు రాహు రాహుకాలం ఉందండి. మామూలుగా శుక్రవారం టెన్ టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు రాహుకాలం ఉంటుంది. ట్వెల్వ్ అయిన తర్వాత ఒకరినైతే ఒక ముత్తైదునైతే అమ్మవారి రూపంలో పిలిచి పసు భోజనం పెట్టి ఇంకా పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం అయితే వాయనం అయితే ఇచ్చేసినానండి. వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాము తీసుకున్నాను. నిజం చెప్పాలంటే అమ్మవారి కథలో వాయన ఒక్కరికైనా వాయనం వాయనం ఇచ్చేంత వరకు భోజనం చేయకూడదు అంట అండి మనము వ్రతం చేసుకున్న తర్వాత. ఇంకా ఈవినింగ్ అండి, ఈవినింగ్ అయితే మా ఇంట్లో శ్రీచక్రం ఉంది కాబట్టి అమ్మవారికి మార్నింగ్ ఉన్న పుష్పాలతో అర్చన చేసుకున్నాను. ఈవినింగ్ అయితే కుంకుమార్చన చేసినానండి అమ్మవారికి. శ్రీచక్రం ఉంది కాబట్టి శ్రీచక్రానికి కుంకుమార్చన అయితే చేశాను. ఓం శ్రీమాత్రే నమః. ఇంకా మళ్ళీ ఈవినింగ్ నలుగురికి అయితే వాయనం ఇచ్చినానండి. ఐదు మందికే నేను ఇక్కడ మా ఇంటి చుట్టుపక్కల అందరూ ముస్లిమ్స్ ఉన్నారు, మన హిందూస్ చాలా తక్కువ, అందుకని ఐదు మందిని మాత్రమే పిలిచినాను. మనకి ఎక్కువ మంది ఉంటే ఎక్కువ పిలుచుకోవచ్చు, కానీ ఇక్కడ మనకు తక్కువ మంది ఉన్నారు కదా, అందుకని. ఇంకా మా మా సైడ్ అయితే ఇలా ఇలా కలసంతో అమ్మవారికి ఆరతిస్తామండి. ఇక్కడ మా సైడ్ మాత్రమే ఇలా ఉంది. వచ్చిన ముత్తైదులతో ఇలా ఆరతిప్పించి ఆ తర్వాత వాళ్ళకి పసుపు రాసేసి ఇంకా ఇంకా నలుగురు ముత్తైదులకైతే వాయనం ఇచ్చినాను. అందరినీ తీయాలంటే కుదరలేదు, మీకు ఇద్దరిని చూపిస్తున్నాను. ఇంకా వాయనానికి వచ్చి జాకెట్ పీసు, ఆకు, ఒక్క గాజులు, అలాగే నానబెట్టిన శనగలు, రెండు అరటి పండ్లు అండి. అరటి పండ్లు ఎప్పుడే కానీ మనం ఒక్కటి ఇవ్వకూడదంటండి తాంబూలానికి, రెండు ఇయ్యాల్సిందేనంట. రెండు పెడితేనే మనకు ఆ పుణ్యం వస్తుందంట. ఇంకా మనం తాంబూలం ఇచ్చేటప్పుడు కొనలు వా పుచ్చుకునే వాళ్ళ తట్టు ఉండాలా, తొటాలు మన తట్టు ఉండాలండి. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ వ్రతం చేసుకునే వాళ్ళు. వ్రతం అనే కాదు, మనం ఎప్పుడైనా ఎవరికి తాంబూలం ఇచ్చినా ఇలాగే చేయాలంటండి. నేను మాత్రం ఐదు మందికి తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదమైన అయితే తీసుకున్నాను. పోయిన సంవత్సరం అయితే ఇక్కడ కొత్తగా మా ఇంటికి కొత్తగా వచ్చినాము, ఎవ్వరు పరిచయం లేదు, ఎవ్వరు వస్తారో ఎవ్వరు లేదప్పా అని అనుకున్నాను. కానీ చాలా మంది అయితే వచ్చిరండి. నేను ఐదు మందికి అనుకుంటే పదకొండు మంది ఐదు ముత్తైదువులు, పదకొండు మంది అమ్మవార్లు వచ్చి నన్ను అయితే ద్వి దీవించిరి. ఇంక ఈవినింగ్ అయితే ఇలా ఇన్ గుమ్మానికి తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకొని ఇంకా అమ్మవారిని చూస్తా అంటే మనసు అంతా నిండిపోయిందండి. నాకైతే ఉన్న చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంక ఈవినింగ్ కూడా సో అక్కడ కనకధార స్తోత్రం, భక్తి టీవీలో కనకధార స్తోత్రం చదివించిరి, అన్నీ పూజ చేసుకుంటే. ఇంకా ఆ తర్వాత మార్నింగ్ అండి, శనివారం మార్నింగు శనివారం మార్నింగ్ వచ్చి దద్దోజనం నైవేద్యంగా పెడుతున్నానండి అమ్మవారికి. మనం ఎప్పుడైనా కానీ అమ్మవారిని కదిలించే రోజు శుక్రవారం కాబట్టి శుక్రవారం కదిలించకూడదంట. శనివారము అది కాక నైన్ నుంచి టెన్ టెన్ థర్టీ వరకు రాహుకాలం ఉంది. నాకు నైన్ లోపల కాలేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వెళ్తారు మార్నింగ్ స్కూల్కి అని చెప్పి టెన్ థర్టీ అయిన తర్వాత నేను అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా పెట్టి పూజ చేసినానండి. ఈ చైన్ వచ్చి మా అమ్మాయిదండి. మా అమ్మాయికని కొత్త చైన్ తెచ్చినాను, వెండి చైను. వాళ్ళ టీచర్ గిఫ్ట్ ఇచ్చినారు. ఆ చైన్ అయితే అమ్మవారికి అయితే అలంకరించినానండి. ఎందుకంటే ఫస్ట్ అమ్మవారికి అలంకరించి అమ్మాయికి వేస్తే చాలా మంచిది కదండి, అందుకని. ఇంకా అమ్మవారి పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ నేనైతే అమ్మవారికి దృష్టి తీస్తానండి. ఎందుకంటే మన ఇంటికి అందరూ వచ్చింటారు, మనము డబ్బులు పెట్టింటాము. అమ్మవారికి ఇలా దృష్టి తీయడం వల్ల అమ్మవారికి దృష్టి తగదు తగలదు, మన మన ఇంటికి కూడా మనకు కూడా దృష్టి తగలదండి. నేను దృష్టి తీసేదైతే మీకు చూపించలేదు. పసుపు నీళ్ళలోకి పసుపు సున్నము వేసి దీపం వెలిగించి అమ్మవారికి ఇంటికి దృష్టి తీసినాను. ఇంకా అమ్మవారిని అయితే కదిలించేసి అమ్మవారిని అంతా తీసి పెడుతున్నానండి. అమ్మవారికి కట్టించిన చీర అండి. ఈ చీరని ఇలా నేను ఎప్పుడైనా అమ్మవారిని తీస్తాను, ఇలా ఒంటి మీద ఒకసారి చీరను వేసుకుంటాను. ఇలా వేసుకోవడం వల్ల అమ్మవారి మనకి ఆశీర్వదించినట్లు అనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఎంత హ్యాపీగా ఉందంటే అమ్మవారి చీర అలా వేసుకోవడము. ఇంకా అమ్మవారికి వేసిండే గాజులు కూడా ఇప్పుడే వేసుకుంటానండి. ఇంకా అమ్మవారికి వేసిండే చైన్ కూడా నేను ఇప్పుడే వేసుకున్నాను. ఎందుకంటే ఒక్కరోజు మనం ఇలా మళ్ళీ ఎప్పుడో కట్టుకుంటాం బ్లౌజ్ కుట్టుకొని, అంతకన్నా ముందు అమ్మవారికి కట్టించింది తీసిన తర్వాత ఇలా పై మీద వేసుకున్నామంటే నిజంగా అమ్మవారి ఆశీర్వాదం మన పైన ఎంతో ఉందని చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించా. ఇంకా ఇవి అయితే తామర గింజలండి. అమ్మవారికి తామర గింజలు మాలగా వేస్తే చాలా మంచిదంట. నేనైతే ఇవి ఫ్లిప్కార్ట్లో తెప్పించినానండి. నూట ఎనిమిది ఉంటాయంట ఈ మాలలో. అది పెట్టిన దగ్గర పెట్టినట్లు ఉంది, మాల అయితే తెగిపోయిందండి. ఒక్క గింజ అయితే వేరైపోయింది. మాకి తామర పువ్వులు దొరకవు కదండి, అందుకే ఇవైతే తెప్పించినాను. అమ్మవారికి వేస్తే తామర పువ్వులతో పూజ చేసినట్ల, తామర పువ్వులు అర్చించినట్లు అంటండి. ఇంకా చీర అయితే ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా చాలా మనసుకు ప్రశాంతంగా ఉంది. ఇంక ఇదేనండి నా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please.
All my time I'm waiting you to answer the phone. Nothing seems to happen but the last